మనోజ్కి అంత తొందరగా ఎదురుపడ్డం అభినవ్కి ఇష్టం లేదు. తన ఎదురుగా ఉన్న సమస్యల్ని సాల్వ్ చేయాల్సిన బాధ్యత ఇప్పుడు టైగర్ మీద చాలా ఉంది. అభినవ్ ఏం సమాధానం చెప్పకుండా ఆలోచిస్తూ ఉండడంతో, ఏం చేయబోతున్నావు అభి అని అరియానా అడిగింది. నేను తిరిగొచ్చిన సంగతి మనోజ్కి తెలియనివ్వకు అని అభినవ్ చెప్పడంతో అరియానాతో పాటు లోకేష్ కూడా షాక్ అయ్యాడు. ఏం మాట్లాడుతున్నావు అభి? మనోజ్కి తెలియనివ్వకుండా నువ్వు సీక్రెట్గా ఉండాల్సిన అవసరం ఏంటి? నువ్వు వచ్చాక కూడా నీ కంపెనీస్ మీద అతని కంట్రోల్ ఎందుకు ఉండాలి? నువ్వు ఛార్జ్ తీసుకోవడానికి భయపడుతున్నావు అనుకోమంటావా అని సీరియస్గా అడిగింది అరియానా. లోకేష్ కూడా మాట్లాడుతూ, మనోజ్కి లీడర్షిప్ క్వాలిటీస్ లేవు టైగర్. మీ నాన్న స్థాపించిన కంపెనీలన్నీ ఇప్పుడు భారీ నష్టాల్లో ఉన్నాయి. అలాగే కొనసాగితే లాకౌట్ పరిస్థితి వస్తుంది. మనల్ని నమ్ముకున్న వేలాది మంది ఎంప్లాయీస్ రోడ్డున పడతారు అని గంభీరంగా అన్నాడు. ఇమేజింగ్ సెక్యూరిటీస్ కంపెనీ పరిస్థితి చూసిన తర్వాత మనోజ్కి బిజినెస్ డీల్ చేయడం రాదు అని అభినవ్కి ఆల్రెడీ అర్థమైంది. కానీ ఏం మాట్లాడకుండా ఉండిపోయాడు. నీ మౌనంలో నాకు పిరికితనం కనబడుతుంది అభి. బాధ్యతల నుంచి పారిపోవాలనుకునే పిరికితనం. నోరు తెరిచి మాట్లాడు, నీ అభిప్రాయం ఏంటో చెప్పు అని అసహనంగా అంది అరియానా. ఒకవైపు రహస్య జీవితం గడపాల్సి రావడం, మరోవైపు కంపెనీలోకి ఎంటరైన కోవర్ట్, ఇంకోవైపు నాన్నని చంపిన హంతకుణ్ణి పట్టుకోవాలనే ఆశయం, ఇలా అన్ని ఆలోచనలు అభినవ్ని డిస్టర్బ్ చేస్తున్నాయి. అభినవ్ని నార్మల్ చేయడానికి లోకేష్ ఒక డ్రింక్ ప్రిపేర్ చేసి, టైగర్ కొంచెం ఇది తాగు అని చేతికి అందించాడు. ఒక్క సిప్పు తీసుకున్న అభినవ్ వెంటనే గ్లాస్ని ట్రేలో పెడుతూ, నా మనసులో ఉన్న మంట చల్లార్చడానికి ఇది సరిపోదు బాబాయ్, అమృతం కావాలి. అది స్వర్గంలో ఉంటుంది. మనం వెళ్తేనే కానీ అది దొరకదు. కానీ అక్కడికి వెళ్ళాక దాని అవసరం ఉండదు అని వేదాంతిలా నవ్వాడు. హర్యానా ముఖంలో మారుతున్న మార్పులను గమనించి, మనోజ్ సిటీలోకి ఎంటర్ అవ్వకుండానే ఇంత డిస్కషన్ ఎందుకు నందిత, వచ్చాక డిసైడ్ చేద్దాం అని చెప్పాడు అభినవ్. నువ్వేనా అభి మాట్లాడుతుంది? పక్కా ప్లానింగ్, పర్ఫెక్ట్ టైమింగ్తో పనిచేసే నువ్వు మనోజ్ వచ్చాక నీ మూవ్ ఎలా ఉండాలో డిసైడ్ చేస్తావా? స్ట్రేంజ్ అంటూ భుజాలు ఎగరేసింది Haryana. I need a break Nanditha, నా మనసుకు విశ్రాంతి కావాలి. కూల్ మైండ్తో ఆలోచించి డిసైడ్ చేస్తాను అని చెప్పాడు అభినవ్. కోపంతో ఏదో అనబోయిన అరియానా అభినవ్ కళ్లలో కనిపించిన దిగులు చూసి ఆగిపోయింది. లోకేష్కి కూడా అభినవ్ పరిస్థితి అర్థమయ్యి మౌనంగా ఉండిపోయాడు. అభినవ్ నెమ్మదిగా లేచి నిలబడి, thank you for your surprise Nanditha, మళ్ళీ కలుస్తాను, బాయ్ అంటూ బయటికి నడిచాడు. టైగర్ అంటూ లోకేష్ ఏదో చెప్పబోతూ అభినవ్ వెనక వెళ్ళబోయాడు. కాని అతన్ని ఆపేసిన అరియానా, మీరుండండి అంకుల్, తనని నేను డీల్ చేస్తాను అని చెప్పి అభినవ్ వెనక పరిగెత్తింది. అభినవ్ కార్ డోర్ ఓపెన్ చేయబోతూ ఉండగా, సారీ, నీ మూడ్ తెలుసుకోకుండా కొంచెం ఓవర్గా మాట్లాడాను అని అపాలజీ చెప్పింది అరియానా. నువ్వు కూల్గా మాట్లాడితే భయమేస్తుంది నందిత, నువ్వు ఫైర్ బ్రాండ్గానే బావుంటావు అని నవ్వాడు అభినవ్.
<laughs> Thank you, సరదాగా డిన్నర్కి పోదామా అని ఆశగా అడిగింది అరియానా. సారీ, నాకు ఆకలిగా లేదు అని అభినవ్ చెప్పడంతో కొంచెం డిసప్పాయింట్ అయిన అరియానా ఇంటి వరకు తోడుగా రానా అని అడిగింది. అది ఇల్లు కాదు, మెంటల్ హాస్పిటల్ అని చెప్పాడు అభినవ్. ఇంటికి వెళ్లాలని లేదంటావు, ఆకలి కూడా లేదంటావు, మరేం చేస్తావు అని కోపంగా అరిచింది అరియానా. అది నా ఇష్టం, నీకెందుకు? బాగా లేటైంది, ముందు నువ్వింటికి పో అంటూ బలవంతంగా ఆమె కార్ డోర్ ఓపెన్ చేసి డ్రైవింగ్ సీట్లో తోసేసి బాయ్ అన్నాడు అభినవ్. సచ్చినోడా అని తిట్టుకుంటూ కార్ని స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయింది అరియానా. మనసులో బరువు మళ్లీ మోసుకుంటూ కారులో సిటీ అంతా రౌండ్ వేయడం మొదలుపెట్టాడు అభినవ్. అర్ధరాత్రి కావస్తూ ఉండగా ఒక బస్టాప్ దగ్గర వైట్ చుడిదార్ వేసుకున్న ఒక అమ్మాయి కంగారుగా కనిపించింది. జనం తిరగని ఈ టైంలో ఈమెకు ఇక్కడేం పని అనుకుంటూ కొంచెం ముందుకు మూవ్ అవగానే ఆమెతో ఒక అబ్బాయి కూడా కనిపించాడు. వాళ్ళిద్దరూ చాలా సీరియస్గా గొడవ పడుతున్నారు. కింద పడిన చున్నీని చేత్తో తీసుకోవడానికి ఆమె ట్రై చేస్తూ ఉంటే ఆమెను బలంగా వెనక్కి తోసి, ఎంత పొగరే నీకు, నాకే యాటిట్యూడ్ చూపిస్తున్నావు కదా, ఇవాళ నిన్ను నీ పొగరిని నేలకు దించకపోతే చూడు అని అరుస్తున్నాడు ఆ అబ్బాయి. ఆమె వెనక్కి పడి వెంటనే బౌన్స్ బ్యాక్ అవుతూ, పిచ్చి పిచ్చి వేషాలు వేయకు శ్యామ్, ఆడపిల్లతో ఎలా బిహేవ్ చేయాలో నీకు మీ అమ్మ నేర్పలేదా? కనీసం ఇప్పటికైనా నేర్చుకో అని రొప్పుతూ అరుస్తోంది. భయం, టెన్షన్ని కవర్ చేసుకోవడానికి ఆమె ధైర్యం నటిస్తోంది. ఏం కూసావే, నీలాంటి దానికి రెస్పెక్ట్ కావాలా, నేను మా అమ్మ నుంచి నేర్చుకోవాలా అంటూ ఆమె గొంతు పట్టుకున్నాడు ఆ అబ్బాయి. ఆమె తప్పించుకోవడానికి గట్టిగా అరుస్తోంది. అది చూడగానే ఒక్కసారిగా బ్రేక్ నొక్కి కారు నుంచి బయటకొచ్చిన అభినవ్ వాళ్ల వైపు పరిగెత్తాడు. రేయ్, ఆమెను వదిలిపెట్టు అని అభినవ్ అరిచిన అరుపు ఆ చీకటిని కూడా భయపెట్టింది. దెబ్బకి భయంతో ఆమెను వదిలేశాడు ఆ అబ్బాయి. బాగా దగ్గరగా వెళ్ళాక ఆమెను చూసి షాక్ అయ్యాడు అభినవ్. ఎందుకంటే ఆ అమ్మాయి మరెవరో కాదు, చాందిని. నువ్వా అని అరిచాడు. అభినవ్ని చూడగానే చాందిని మొహంలో వెలుగు కనిపించింది. అభినవ్ అని ఏడుపు సంతోషం కలిపిన గొంతుతో పిలిచింది. ఏం జరుగుతుంది చాందిని, ఎవడు వీడు అని సీరియస్గా అడిగాడు అభినవ్. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా పరిగెత్తుకుంటూ వచ్చి అభినవ్ని హగ్ చేసుకున్న చాందిని, తప్పు చేశాను అభి, I'm very very sorry. నీతో గొడవ పడ్డం నా తప్పే. కోపంలో హోటల్ నుంచి ఒక్కదాన్నే బయటకు రావడం నా తప్పే. నా కోసం వెతుక్కుంటూ నువ్వు రావాలనే ఉక్రోషంతో అలా చేశాను. కానీ ఈలోగా ఈ దరిద్రుడు నన్ను ఇబ్బంది పెడుతున్నాడు. టైంకు నువ్వు రాకపోతే నా పరిస్థితి ఎలా ఉండేదో అని కన్నీళ్లు పెట్టుకుంది. ఆమె యాక్టింగ్కి అభినవ్ బిత్తరపోయాడు. శ్యామ్ అంతకంటే ఎక్కువ షాక్ అయ్యాడు. ఎంత దిగజారిపోయావే, నా నుంచి తప్పించుకోవడానికి దారిని పోయేవాణ్ణి చూపించి బాయ్ ఫ్రెండ్ అని బిల్డప్ ఇస్తున్నావా? నీకు అతనితో పరిచయం లేదని నాకు తెలుసు అని కోపంగా అన్నాడు. అభినవ్ని గట్టిగా హత్తుకున్న చాందిని శ్యామ్ వైపు సీరియస్ లుక్ ఇచ్చింది. నువ్వు నమ్మినా నమ్మకపోయినా అభినవ్ నా బాయ్ ఫ్రెండ్. త్వరలో మేం పెళ్లి చేసుకోబోతున్నాం. ఇక నా లైఫ్లోకి తొంగి చూడ్డం మానే అని వార్నింగ్ ఇచ్చింది.
మరి నేనెవర్ని? నీ బాయ్ ఫ్రెండ్ కాదా అని పళ్ళు కొరికాడు శ్యామ్. కాదు, ఎప్పటికీ కాదు. నీతో నార్మల్ ఫ్రెండ్షిప్ చేశాను, కానీ నీ యాటిట్యూడ్ నచ్చక దూరం జరిగాను. దాన్ని నువ్వు లవ్ అనుకుంటే నేనేం చేయలేను అంటూ అభినవ్కి సైగ చేసింది చాందిని. చాందినీకి హెల్ప్ చేద్దామనే ఉద్దేశంతో అభినవ్ కూడా రెచ్చిపోవడం మొదలుపెట్టాడు. నువ్వు కొంచెం పక్కకు జరుగు బంగారం అంటూ చాందినీని తప్పించుకుని శ్యామ్ కాలర్ పట్టుకుని ముందుకి వెనక్కి గట్టిగా ఊపాడు. బాహుబలి లాంటి అభినవ్ బలం ముందు కొబ్బరి మట్టలాంటి శ్యామ్ ఆగలేక తెగి ఊడిపోయాడు. అది నా పిల్ల, తన వైపు చూస్తే గుడ్లు పీకేస్తా, మర్యాదగా ఇక్కడి నుంచి పో అని వార్నింగ్ ఇచ్చాడు అభినవ్. ఇంకా తన షర్ట్ కాలర్ అభినవ్ చేతిలోనే ఉన్నా అతను ఒక్క పంచిస్తే తన ఫేస్ పంక్చర్ అవుతుంది అని తెలిసినా కూడా శ్యామ్లో ఏమోలో కొంచెం ఆవేశం మిగిలే ఉంది. సినిమా డైలాగులు చెప్తే నేను నమ్మేస్తాననుకున్నావా? అసలు మీ ఇద్దరి మధ్య ఎఫైర్ ఉండే ఛాన్సే లేదు. చాందిని గురించి నాకు బాగా తెలుసు, నీలాంటి వాడిని అస్సలు బాయ్ ఫ్రెండ్గా యాక్సెప్ట్ చేయదు అని రోషంగా అన్నాడు. దాంతో అభినవ్కి మండిపోయింది. ప్రతి ఒక్కడికి నా అపీరెన్స్తో ప్రాబ్లం ఏంట్రా అని గట్టిగా అరిచి బలంగా నేలని తన్ని శ్యామ్ని ఒక్క తోపు తోశాడు. దాంతో అతను వెళ్లి నేల మీద పడ్డాడు. నిన్ను నమ్మించాలంటే ఏం చేయాలి? తన వంటి మీద పుట్టుమచ్చలు, ఆమెతో నేను చేసిన రొమాంటిక్ చాటు, ఫస్ట్ డేట్ విషయాలు, నేనిచ్చిన గిఫ్ట్లు అన్నీ చూపించమంటావా అని అడిగాడు అభినవ్. శ్యామ్ నెమ్మదిగా లేచి మోచేతికి తగిలిన దెబ్బ చూసుకుంటూ, అవేవీ వద్దు. అభినవ్ గుండె జారి కడుపులో పడిపోయింది. ఓర్ని ఈడు మామూలుడు కాదు, బానే పెట్టాడుగా ఫిట్టింగ్ అని తిట్టుకుంటూ, పబ్లిక్లో ముద్దేంట్రా చండాలంగా, అలాంటి పనులు మా ఇంటా వంట లేవు తెలుసా అని కళ్ళు ఉరిమాడు అభినవ్. సరిగ్గా అదే మూమెంట్లో అతని భుజం మీద ఒక చెయ్యి మెత్తగా వాలింది.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.